Welcome to TJ9 news. లాభాల బాటలో ఉన్న బి.కొత్తకోట ఆర్టీసీ డిపోను మూసివేసి మదనపల్లెకు తరలించిన దుర్దినాన్ని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం నిర్వహించే కార్యక్రమంలో భాగంగా స్థానిక జ్యోతి చౌక్ నందు సిపిఐ, కాంగ్రెస్, బాస్, ఏఐటియుసి తదితర రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బి.కొత్తకోట ఆర్టీసీ డిపో 18వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్టీసీ డిపోను తరలించే సందర్భంలో వివిధ రాజకీయ పార్టీలు నిర్వహించిన ఆందోళన కార్యక్రమాల దినపత్రికల క్లిప్పింగ్లతో కూడిన బ్యానర్ను ప్రదర్శిస్తూ ఆర్టీసీ బస్సు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పాలకుల నిర్లక్ష్య వైఖరి నశించాలని, వెంటనే ఆర్టీసీ డిపోను ప్రారంభించాలని నినాదాలు చేశారు. డిపోను మూసివేసి అప్పుడే 18 సంవత్సరాలు అయిందా అని పట్టణ ప్రజలు చర్చించుకుంటున్నారు. వర్ధంతి కార్యక్రమానికి స్వచ్ఛందంగా స్థానికులు మద్దతు ప్రకటించారు.
18 సంవత్సరాలుగా కార్మికులు, కుల సంఘాలు అయితేనేమి, కమ్యూనిస్ట్ పార్టీలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, మిత్రపక్ష అన్ని పార్టీలు కలిసి గత 18 ఏళ్లుగా డిపోను పునరుద్ధరించాలని ప్రతి ఒక్క సంవత్సరము ఈ మాదిరి చేస్తూ ఉంటే ఏ ప్రభుత్వం వచ్చినా కదలలేకుండా ఉంది. కనీసం ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం అయినా వెంటనే స్పందించి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన మాదిరిగా బి.కొత్తకోటలో ఆర్టీసీ బస్టాండ్ పెడతామన్నారు. అలాగే మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు. ఈ కోరికలన్నీ వెంటనే ప్రజలకు తీర్చి టీడీపీ నిజాయితీని నిరూపించుకోవాలి. లేకుంటే ఇంకా మేము అన్ని మిత్రపక్షాలతో కలిసి ఉద్యమాలు చేపట్టి ఖచ్చితంగా మా కోరికలు, ప్రజలకు కావాల్సిన సమస్యలు తీర్చుకునేదానికి ఎంతటికైనా ముందు పోతామని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
బి.కొత్తకోట పట్టణానికి బ్లాక్ డే అని చెప్పేసి ఇవాళ మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే కరెక్ట్గా 2006 సంవత్సరం డిసెంబర్ 31వ తేదీన అర్ధరాత్రి ఈ యొక్క బి కొత్తకోట ఆర్టీసీ డిపోను రద్దు చేసి మదనపల్లికి తరలించడం జరిగింది. అందువల్లనే ఈరోజు బి కొత్తకోటకు దుర్దినంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. పాలకులు ఎందరో మారారు, అయినా బి కొత్తకోట ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేస్తాం, మేము అధికారంలోకి వస్తే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక పక్కన తెలుగుదేశం పార్టీ, అలాగే మేము అధికారంలోకి వస్తే ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇంకో పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా అధికారంలోకి వచ్చారు. కానీ ఈ యొక్క బి కొత్తకోట ఆర్టీసీ డిపోను మాత్రం విస్మరించారు. కాబట్టి మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఈ నారా లోకేష్ గారు ఆయన పాదయాత్ర చేస్తూ బి కొత్తకోట ఆర్టీసీ డిపోను మేము అధికారంలోకి వస్తే ప్రారంభిస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు.